హాయ్ అండి, నమస్తే. Dream హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ గుంటుపల్లిలో అండి ఒక మంచి two BHK ఫ్లాట్ అయితే చూడబోతున్నాం అండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. చాలా అంటే చాలా మంచి ప్రైస్కి వస్తుందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. సో ఇంక మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చు, ఇది ఒక bankauction ప్రాపర్టీ అండి. చాలా మంచి లొకేషన్లో వస్తుంది. ఇది ఒక two BHK flat. Location వచ్చేసి గుంటుపల్లి అండి. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా పెద్దదండి అపార్ట్మెంట్. ఇది థౌజండ్ ఫైవ్ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ఫ్లాట్. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. మీరు ఫ్రంట్లో చూడొచ్చండి, కార్ పార్కింగ్ కూడా ఉంది. సెల్లార్లో కార్ పార్కింగ్ కూడా ఉందండి. చాలా బాగుంటుందండి అపార్ట్మెంట్ కూడా. ఇంటీరియర్ కూడా చాలా బాగుంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుందండి చిన్న సెల్లార్ కూడా చూడొచ్చు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుంది. కేవలం ముప్పై ఒక్క లక్షకే అండి. ఓన్లీ థర్టీ వన్ ల్యాక్స్ అండి. చూడొచ్చు, ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. ఈ ప్రాపర్టీ మీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.